హలో ఎవ్రీవన్, ఈరోజైతే మీ ముందుకు మరొక వీడియోతో వచ్చాను. ఆ వీడియో ఏంటంటే మంచి స్కిన్ వైట్నింగ్ క్రీమ్ అయితే చూపిస్తాను. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మన స్కిన్ అనేది మంచిగా ఉండదు, పార్లర్కి వెళ్ళే టైం కూడా ఉండదు. టెన్ మినిట్స్లో ఈజీగా ఇలా క్రీమ్ అయితే తయారు చేసుకుని అప్లై చేసుకోండి. టెన్ మినిట్స్లో మంచి గ్లో అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే మందార పువ్వుల్ని మెత్తగా మిక్సీ అయితే చేసేసుకుని ఒక బౌల్ అయితే వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అలోవెరాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నైట్ నానబెట్టుకున్న మెంతులు రెండు కలిపి మిక్సీ చేసి వడకట్టుకుని మందార పువ్వులు మిక్చర్ ఉంది కదా, దానిలో అయితే కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హెన్నా పౌడర్ అనేది మన హెయిర్ వాల్యూమ్ని బట్టి హెన్నా పౌడర్ అనేది వేసుకోవాలి. హెన్నా పౌడర్ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత టూ స్పూన్స్ అనేది హెయిర్ ఆయిల్ అనేది అప్లై చేసేసుకుని నీట్గా నైట్ అనేది నానబెట్టుకుని మార్నింగ్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత వన్ అవర్ పాటు ఉంచి పెట్టుకుని తర్వాత హెడ్ వాష్ చేసేయండి. హెయిర్ అయితే సిల్కీగా స్మూత్గా తయారవుతుంది. మరో హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసేసుకుని మిక్సీ జార్లో పది మందార ఆకులు, ఒక అలోవెరా చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకుని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్ మన హెయిర్కి అనేది బాగా అప్లై చేసుకోవాలి. స్కాల్ప్ అనేది మసాజ్ చేసుకోవాలి. ఈ ప్యాక్ అనేది పెట్టిన తర్వాత వన్ అవర్ పాటు ఉంచుకుని నెక్స్ట్ అయితే హెడ్ బాత్ అయితే చేసేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కర్రీ లీవ్స్ కూడా వేసాను, కాకపోతే నేను చెప్పలేదు, మిస్ అయింది. ఓకే గాయ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.